హే హే నా మందారాలు ఇదివరకు పువ్వులు బోల్డు పూస్తున్నాయి అందరికీ, నాకు రావట్లేదు అనుకునేదాన్ని. ఇప్పుడు నా తొట్లు నా గార్డెన్లో బోల్డు మందారాలు, సంపెంగలు, కనకాంబరాలు ఇంకా అక్కడ ఉన్నాయండి, తీసుకెళ్ళి అటే వెళ్తాను. ఇంకా బోల్డు మందారాలు ఉన్నాయి, అక్కడ చూపిస్తా. ఇదిగో వాటర్ లిల్లీలు, పసుపు కనకాంబరం, గులాబీలు, నీలగోరింటి పూలు. మీరు చిలక ముక్కు ఏదో అంటారు కదా, నీలగోరింటి పూలు, కనకాంబరాలు. ఈ పువ్వుల పేరు తెలియవు కానీ బో రోజు పూస్తాయి. ఇగో మందారాలు చెట్టుని చూసారా ఎన్నో. ఇగో బంగారం పూలు, పసుపు పూలు. ఏమని చిన్నప్పుడు అలాగే అనేవాళ్ళం, బంగారం పూలు బంగారం పూలు అనేవాళ్ళం. ఇగో తెల్లగన్నేరు. ఇగో ఈ చెట్టు పేర్కొండే మూలకు ఉంచేసాను, బాగుంటుందని. చూడండి ఎంత బాగున్నాయో కదా పువ్వులు. ఇగో అక్కడ డ్రాగన్ కూడా, అదిగో డ్రాగన్ ఫ్రూట్. మూడు మూడు పువ్వులు వచ్చాయి. అటువైపు వెళ్ళింది, ఏం పర్వాలేదు, చాలా మంచి వాళ్ళు వాళ్ళు కూడా కా కాపలా కాస్తూ ఉంటారు పువ్వుని. ఇంకేం చూపించిన పువ్వులు. బిళ్ళగన్నేరు కొంచెం డల్ అయింది, మళ్ళీ కొంచెం కొమ్మలు అవి కట్ చేసి డెవలప్ చేయాలి. గడ్డి గులాబీ, తెల్ల మందారం, ఇంకా ఇప్పుకోలేదు గడ్డి గులాబీలు, ఫుల్ ఇప్పుతాయి గడ్డి గులాబీలు, ఇంకా ఇప్పుకోవాలి. దానిమ్మలు చూసారా? ఇగో ఈ నెట్ మా తీయలేదు, పిల్లలు ఎవరు రావట్లేదు పనిచేసే పిల్లలు వస్తే నెట్ తీద్దామని చూస్తున్నాను. ఇదిగో బాగున్నాయా? ఇంకో ఈ మన వేసంకాలంలో వేసిన నెట్ కదా, చెట్లు పైకి వెళ్ళిపోతున్నాయి, నెట్ ఉండిపోయింది. నన్ను పిలవాలి, తీయించాలి. నైట్ క్వీన్ వేసంకాలం బాగా పూస్తుంది అనుకుంటా, నైట్ క్వీన్ తగ్గింది. అవి బోల్డు పువ్వులు చూపించేశాను కదా మీకు, జాజులు చూపించలే కదా, చూపిస్తూ ఉండండి. విరజాజి పూలు, అదిగో విరజాజి.
విరజాజి పువ్వులు బాగున్నాయి కదా. అది మన గార్డెన్లో ఈరోజు అన్ని పువ్వులు మీకు చూపించేశాను. నేను హ్యాపీ ఫీల్ అయిపోయాను. నా సంతోషం ఏదో ఒకటి ఉంటే అది మీతో షేర్ చేసేసుకోవడం అలవాటైపోయింది నాకు. ఈ తెలుపు ఎక్కువ ఉన్నాయి నా దగ్గర, కలర్స్ కలర్స్ ఉన్నాయి కానీ ఒకటి రెండు ఒకటి రెండు పూస్తున్నాయి. సరేనా? ఇది ఈరోజు మన గార్డెన్ అందాలు. ఓకేనా? తెలుసు కదా, like, share, subscribe. Okay, thank you friends.